హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే మీ అందరితో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో అసలు నేను చేయకూడదు అనే చాలా డేస్ నుంచి నెగ్లెక్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. కాకపోతే కొంతమందికి క్లారిటీ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకొని ఈ వీడియోనైతే తీస్తున్నాను అనమాట. చాలామందికి మా ఆయన రీసెంట్గా అలా అయిన విషయం చాలామందికి తెలిసిన విషయమే. కాకపోతే ఏంటి అంటే ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్స్లో నా పరిస్థితి ఏంటి, నేను ఎలా ఉంటే నా జీవితం ముందుకు వెళ్తుంది అనే విషయం నాకు తెలుసు. నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడుస్తూనే కూర్చుంటే నాకు ఇంకా వెనకాల ఇంకా నాకున్న పనులు చేసేవాళ్ళు ఎవరు ఎవరు లేరు. నాకంటూ ఓన్గా సంపాదించుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. నేను చేస్తేనే ఇప్పుడు నా ఇల్లు అనేది గడుస్తుంది, నా జీవితం అనేది ముందుకు వెళ్తుంది. ఎందుకంటే ఆయన లేరు కాబట్టి నేనే చేసుకోవాలి కాబట్టి. అలా అని చెప్పేసి నాకు నేను ఆయన అలా అయినప్పటి నుంచి చాలా అంటే చాలా ధైర్యం తెచ్చుకొని నా పని నేను చేసుకుంటూ నేను ఎలా కష్టపడుతున్నాను, ఎలా నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నాను అనే విషయం మీ అందరికీ తెలియదు ఫ్రెండ్స్. ఖాళీగా కూర్చొని అమ్మలక్కలు ముచ్చట్లు పెట్టడం, ఎదుటి వాళ్ళ గురించి మాటలు మాట్లాడడం ఇవన్నీ మానేయండి. మీరు మీ వ్యక్తిత్వాన్ని మార్చుకుంటారా మార్చుకోరా అనే విషయం నాకు తెలియదు. కాకపోతే ఏంటి అంటే నా జీవితంలో నేను ఎన్ని ఫేస్ చేయాలో అన్నీ చాలా ఫేస్ చేశాను. కానీ ఏ రోజు కూడా నాకు ఈ కష్టం ఉందని నేను ఎవరితోని చెప్పుకోలేదు. చెప్పుకున్నా నా కష్టం అనేది ఎవ్వరూ తీర్చరు. తీర్చినా ఒకరోజు ఏదైనా మనకు అవసరం పడి చేసినా వాళ్ళు తిరిగి మళ్ళీ అంటారు అనే విషయం నాకు ఎప్పుడో తెలుసు. అందుకోసమే ఇది నా జీవితం, నేను ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి నేను ఎప్పుడో డిసైడ్ అయ్యి నా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది అప్పటి నుంచే అలవాటు చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఇంత పెద్ద సిచ్యువేషన్ అనేది క్రియేట్ అయ్యింది. అయిన తర్వాత ఇప్పుడు ఇంకా అదే లైఫ్ని అయితే నేను లీడ్ చేస్తున్నాను. కాకపోతే ఏంటి అంటే నేనున్న సిచ్యువేషన్స్లో నన్ను నేను బయటకు తెచ్చుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే నేను ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏడుస్తూ కూర్చుంటే నాకు ఇంతకుముందు చెప్పినట్టు పూట గడవడం కూడా చాలా కష్టం అన్నమాట. అందుకే నాకు నేను ధైర్యం తెచ్చుకొని నా పని నేను చేసుకుంటూ, నాకు వచ్చిన పని ఏదో నేను చేసుకుంటున్నాను. అలా అని చెప్పేసి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి ఏదైనా నెగిటివ్గా నేను మాట్లాడినా, ఏదైనా ఎవరైనా ఏదైనా అన్నా మనసు నొ నొచ్చుకుంటుంది అన్న ఉద్దేశంతోనే నేను ఇంతకుముందే చాలా వరకు ఎవరితోని మాట్లాడడం అనేది ఉండదు. ఇప్పుడు చాలా వరకు తగ్గి ఇంకా తగ్గించుకున్నాను. ఎందుకంటే మనం ఒకరి దగ్గరికి వెళ్ళి వాళ్ళు ఏదైనా మాట అన్నప్పుడు మన మనసు ఇప్పటికే నొచ్చుకొని ఉంది. ఇంకా ఆ మాటల వల్ల ఇంకా మనసును ఇంకా బాధ పెట్టుకోవాలన్న ఉద్దేశం నాకు లేదనమాట. ఎందుకంటే నేనున్న సిచ్యువేషన్ ఏంటి అనేది నాకు మాత్రమే తెలుసు. నేను ఎలా నన్ను నేను కంట్రోల్ చేసుకుంటున్నాను అనే విషయం కూడా నాకు తెలుసు అనమాట. కాకపోతే నేను ఇంతకుముందు వీడియోలో కూడా ఎప్పుడూ మీ అందరికీ చెప్తూ ఉంటాను, నేను చేసే పెద్ద తప్పు ఒకటే ఏంటి అంటే ఎవరినైనా ఇష్టపడ్డాను అంటే అతిగా ఇష్టపడుతూ ఉంటాను. దానివల్ల ఏంటి అంటే ఆ అతి ప్రేమ వల్ల, అతి వల్ల ఏంటి అంటే అది నాకు తీసుకోవడం అనేది ఎంత కష్టం అనేది మీ అందరికీ తెలియదు. నేను ఎంత నన్ను నేను బయటకు తెచ్చుకోనికి ఎన్ని విధాలుగా ట్రై చేస్తున్నాను అనేది కూడా మీకు తెలియదన్నమాట. అన్ని విధాలుగా ట్రై చేసి నన్ను నేను బయటకు తెచ్చుకొని మళ్ళీ నా పనులు నేను చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాను. నేను అసలు ఈ ఎఫెక్షన్ వల్లనే అందరికీ దూరం ఉండడం అలవాటు చేసుకున్నాను. ఎందుకంటే ఇలా ఎక్కువ పె ప్రేమలు పెంచుకోవడం వల్ల ఏంటి అంటే దాన్ని తీసుకోవడం నాకు కష్టం అవుతుంది, ఎదుటి వాళ్ళకి కష్టం కాకపోవచ్చు. అందుకోసం నేను సాధ్యమైనంత వరకు దూరంగా ఉండనికే ప్రయత్నిస్తూ ఉంటాను. అది ఎలాంటి సిచ్యువేషన్స్లో ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయం కూడా తెలుసుకొని నాకు నేను ధైర్యం చెప్పుకొని ముందుకు వెళ్తున్నాను అనమాట. దాన్ని ఇంకా ఎన్నో విధాలుగా క్రియేట్ చేసుకొని మాట్లాడుకొని ఎన్నో విధాలుగా ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అనుకుంటే నేను నిజంగా చెప్తున్నాను, నేను ఒకరి జోలికి అస్సలు పోనంటే పోను. మనం ఎక్కడికైనా వెళ్ళినా ఎదుటి వాళ్ళు మాట్లాడిస్తేనే నేను మాట్లాడతాను, కానీ నేను వెళ్ళి మాట్లాడి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం అదంతా నేను చేయననమాట. కాకపోతే ఎదుటి వాళ్ళని చూసి స్మైల్ ఇవ్వడం వరకే నేను నేర్చుకుంటాను. కాకపోతే ఈ సిచ్యువేషన్ ఇలా క్రియేట్ అయిన తర్వాత జనాలు మాట్లాడే మాటల వల్ల అసలు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట, ఏంటి లైఫు ఇలా అందరితోని అని అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఏంటి అంటే ఇంకా ఫేస్ చేయాలి, పిల్లలు ఉన్నారు కదా అన్నట్టుగా నాకు నేను ధైర్యం చెప్పుకోవాల్సి వస్తుందన్నమాట. దాన్ని కూడా ఇంకా ఫికరే లేదు, ఇంకా ఎన్నో విధాలుగా క్రియేట్ చేస్తున్నారు. మీరు ఎలా క్రియేట్ చేసినా నాకు అభ్యంతరం అనేది లేదు. నా పైన జెలసీతోని మీరు అలా అనుకుంటారా, ఏ విధంగా అనుకున్నా నాకైతే అభ్యంతరం లేదనమాట. నేను ఒకటే నమ్ముతూ ఉంటాను, నేను ఎవరినైతే ఇష్టపడతానో వాళ్ళను అతిగా ఇష్టపడుతూ ఉంటానని చెప్పాను కదా. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, నేను ఇష్టపడ్డ మనుషులు వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, వాళ్ళ వ్యక్తిత్వం ఇదంతా ఒకవేళ నెగిటివ్గా ఉన్నా కూడా వాళ్ళలో నేను పాజిటివ్ వెతకనికే ప్రయత్నిస్తూ ఉంటాను. అలా వెతికే ఎదుటి మనుషులకు అది నేను ఇష్టపడ్డాను కాబట్టి ఆ వాళ్ళలో ఉన్న చెడును కూడా ఇష్టపడడం నేను నేర్చుకున్నాను. కాకపోతే వాళ్ళు దాన్ని అలుసుగా తీసుకుంటారా ఎలా తీసుకుంటారా నాకు తెలియదు. నేను మంచితనంగానే ప్రతిదీ ఆలోచిస్తూ ఉంటానన్నమాట. అలా పిచ్చి మంచితనం వల్ల, అతి ప్రేమ వల్ల కొన్ని బాధలు అయితే భరించాల్సి వస్తుందేమో అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే సాధ్యమైనంత వరకు ఎవ్వరి మీద ఎక్కువ పెట్టుకోవడమే మానేశాను. ఫోన్లు కూడా నేను అసలు ఎవ్వరితోనూ కూడా మాట్లాడడం కూడా అసలు మా మాట్లాడడం కూడా మానేసుకున్నాను అనమాట. ఇది చాలామందికి నచ్చదు. కాకపోతే నేను ఉండే విధానం మీ అందరికీ చెప్పాలనిపించి చెప్తూ ఉన్నాను. మీరు మాట్లాడిన విధానం ఎలా ఉన్నా నాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మీ వ్యక్తిత్వం అది, మీ మనస్తత్వం అది, మీరు చూసే విధానం అది, మీరు చూసే చూపు అది. ఇంకా నేనేం చేయలేను అనమాట. నేను చెప్పాను కదా, ఎవరినైనా ఇష్టపడ్డాను అంటే వాళ్ళు ఎలాంటి వ్యక్తులైనా నేను ఇష్టపడి చస్తానన్నమాట. వాళ్ళు మంచిగా ఉంటారా, నాతో చెడుగా ఉంటారా, వాళ్ళ జీవితంలో వాళ్ళు ఎట్లుంటారా అనేది నాకు తెలియదు. నేను ఇష్టపడడం నేను అలవాటు చేసుకున్నాను. దానివల్ల నాకు తీసుకోవడం అనేది కష్టం అవుతుందన్నమాట. ఎవరికి ఏమి ఇబ్బంది అవ్వడం లేదు. నా పరంగా నేను నాది ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది మాత్రమే ఆలోచించుకొని ముందుకు తీసుకెళ్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఎవరు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. చాలామంది ఇప్పుడు మనం బయటకు వెళ్తుంటే కుక్కలు ఎన్నో మొరుగుతూ ఉంటాయి. ప్రతి కుక్కకు మనం సమాధానం చెప్తూ వెళ్ళాము అనుకోండి, ఇంకా మనకు దానికి ఒక వాల్యూ అనేది ఉంటుంది కదా. అందుకే నేను సాధ్యమైనంత వరకు ఎవరి జోలికి కూడా పోనన్నమాట. ఇంకా అసలు నాకు ఎదుటి పర్సన్ నెగిటివ్ అయినా కూడా వాళ్ళలో పాజిటివ్ వెతకనికే నేను ప్రయత్నిస్తాను. వాళ్ళు నెగిటివ్ అని తెలిస్తే నేనే వాళ్ళకు దూరంగా ఉండడం నేర్చుకుంటాను అనమాట. అలా అలవాటు చేసుకున్నాను కాబట్టి ఈ విధంగానైనా ఇలానన్నా ఉండగలుగుతున్నాను. ఇంకా ఎవరు లైఫ్లో ఏది రాసుంటే అదే జరుగుతుంది. దానికి అనుగుణంగా మనం వెళ్తూ ఉండం వెళ్తూ ఉంటాం అన్నమాట. నేను ఒకటైతే నమ్ముతూ ఉంటాను ఫ్రెండ్స్, ఏంటి అంటే మన అందం, మన ఆస్తిపాస్తులు ఇవన్నీ కూడా మనతో ఎంతవరకు ఉంటాయి, ఎంతవరకు ఎప్పుడు పోతాయి, ఇవన్నీ మనకు తెలియదు. ప్రతిదీ అశాశ్వతమైంది. కానీ మనం చేసిన మంచి, మనం మాట్లాడిన మంచి మాట ఎదుటి వాళ్ళను బాధ పెట్టకుండా ఉండగలిగితే మనం చేసే గొప్ప పుణ్యమే అది అది అని నేను అనుకుంటూ ఉంటాను. మన మాట వల్ల ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండాలనే కోరుకుంటూ ఉంటాను అనమాట. హే చూ కోత వచ్చింది మాట్లాడుతుంటే, తీసుకో ఆపో. మామయ్య చిన్న మామిడికాయ తీసుకొచ్చి ఇచ్చిండు. ఆ మామిడికాయ తీసుకొని వెళ్తుంది అనమాట. ఇలా ఉంటుంది ఇంట్లో ఒక్కదాన్ని ఉంటే ఇలా ఉంటుంది అనమాట. నేను చెప్పేది ఒకటే విషయం ఫ్రెండ్స్, ఏంటి అంటే అన్నీ మనతో ఉండవు, కానీ మనతో ఉండేది ఒకటే. ఏంటి అంటే మనం పోయినా కూడా మన మాట్లాడిన మాట ఎదుటి మనిషిని నొప్పించకుండా ఉండి ఎదుటి వాళ్ళకు మనస్ఫూర్తిగా మనం దీవించే మనస్తత్వం మనకు ఉందనుకోండి, ప్రతి ఒక్కటి ఆ దేవుడే మనకు అందిస్తూ ఉంటాడు. అలాగే మనను ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ మనల్ని గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. ముఖ్యంగా నేను చెప్పేది ఒకటి, ఎదుటి వాళ్ళకు మనం ఏమైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుందని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. కొంతమంది ఏంటి అంటే అందాన్ని చూసుకొని, ఆస్తిపాస్తులను చూసుకొని, ఇవన్నిటిని చూసుకొని ఈ నెగిటివ్గా వాళ్ళ వాళ్ళు క్రియేట్ చేసుకుంటారా, ఏది ఎలా క్రియేట్ చేసుకుంటారు అనేది నాకు తెలియదు. నేను ఈ రోజుకు నేను ఇక్కడున్న ఇవన్నీ ఉన్నా కూడా నేను ఇవి నావి అన్నట్టుగా నేను ఎప్పుడు నా భావన ఉండదనమాట. ఎందుకంటే ఇవి మా మామయ్య మాకు ఇచ్చినవి. మా సొంతగా మేము ఏదైనా చేసిన రోజే, మా సొంతగా నేను ఏదైనా సంపాదించిన రోజే అది నాది అన్నట్టుగా నేను ఫీల్ అవుతూ ఉంటాను. అలా మనం ఉండనీకి ప్రయత్నించాలి. మీరు అనుకోవచ్చు ఒకరింటికి వెళ్ళిన తర్వాత అవన్నీ మనయే కదా, ఇవన్నీ మనవి అన్నట్టుగా భావిస్తూ ఉంటారేమో. ఇవన్నీ మా మామయ్య మాకు ఇచ్చినవి. మా సొంతగా మేము ఏదైనా చేసిన రోజు ఆ రోజు నేను ఆ రోజు కూడా ప్రౌడ్గా చెప్పుకోనికి నాకు మనసు అనేది ఒప్పుకోదనమాట. ఎందుకంటే ఆ మనిషి వ్యక్తిత్వం అనేది ఎలా ఉండాలి అంటే, ఇప్పుడు మనం ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా ఏది ఉన్నా కూడా మనకన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు ఉన్నారు అనే విషయం గుర్తుపెట్టుకోండి. మనకన్నా ఎక్కువ తెలివిపరులు, ఎక్కువ సంపాదించిన వాళ్ళ గురించి నేర్చుకోండి అని నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను. అలా ఉండడానికి ప్రయత్నించండి. అంతేకాని ఏదేదో ఆలోచనలు చేసేసుకొని, ఏదేదో ఎదుటి వాళ్ళ మీద మాట్లాడుకొని, ఈరోజు నా టాపిక్, ఇంకొక ఇంకొక రోజు ఇంకొక వాళ్ళ టాపిక్, ఇలాగే ఆ జీవితం మొత్తం గడిచి గడిచిపోతూ ఉంటే ఇంకా మీ మీ లైఫ్లో ఏ ఏముంటుంది అనే విషయం మిమ్మల్ని మీరు ప్రశ్నించుకొని, నేను నన్ను నేను క్వశ్చన్ చేసుకునేది ఏంటి తెలుసా? ఈరోజు మా ఆయన నా పైన ఇద్దరు పిల్లల బాధ్యత అనేది పెట్టి వెళ్ళారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళని ముందుకు నేను తీసుకెళ్ళాలి అంటే నేనంటూ చేసింది ఏదైనా ఉన్నప్పుడే కదా నేను వాళ్ళకి ఏదైనా ఇవ్వగలుగుతాను, ఏదైనా చేయగలుగుతాను. ఈరోజు తనంటే బరువు దింపేసుకొని ఈజీగా వెళ్ళిపోయారు. కానీ నేను అలాగే ఆయనలాగే బరువు దింపేసుకోవాలంటే ఒక ఐదు నిమిషాల పని. కాకపోతే వాళ్ళ బాధ్యత నా మీద ఉంది అన్న ఆలోచన ఒక్కటి నా మైండ్లో ఇక్కడ ఉంటుంది తెలుసా. దాన్ని మీరు ఎందుకు నెగిటివ్గా క్రియేట్ చేసుకుంటున్నారు అనే విషయం నాకు అర్థం కావడం లేదు. ఇలా క్రియేట్ చేసుకోవడం వల్ల కూడా ఏమొస్తుంది అనే విషయం కూడా అర్థం కావడం లేదనమాట. ఒక్కొక్కరి లైఫ్ అనేది ఒక్కొక్క తీరు ఉంటుంది. ఓ ఇప్పుడు నా వ్యక్తిత్వం అనేది నాది నాలాగానే ఉంటుంది. మీ వ్యక్తిత్వం అనేది మీది మీలాగే ఉంటుంది. ఒకరి వ్యక్తిత్వం అనేది ఒకరికి ఎప్పుడూ రాదు. అలాగే ఒకరి మనస్తత్వం కానీ, ఒకరి మైండ్ సెట్ కానీ ఒకరిది ఒక రకంగా ఉండదనమాట. ఇక్కడ ముందు నెగిటివ్ వేసే ముందు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఎందుకంటే ఈ నెగిటివ్ ఒకసారి ఇందులో నింపినాం అనుకోర్రి, ఆ నెగిటివ్ అనేది మనం బయటకు పంపించాలంటే అది పోయేటప్పుడే పోతుందన్నమాట. కొంత అది ఇందులో వేసేటప్పుడే మీరు ఆలోచించి వేసేటప్పుడు వెయ్యాలా వద్దా అనేది ఆలోచించుకోండి. పాజిటివ్ వెయ్య మనం మంచిదైతే తీసుకొని మనం ఫస్టే ఆలోచించుకోవాలి. మనం ఏదైనా మాట కానీ ఒక మనిషిని పైన ప్రేమ ఏదైనా సరే ఒక్కసారి మనం వాళ్ళ పైన ప్రేమని ఏదైనా చూయించినప్పుడు అది జెన్యున్గా ఉండాలి. కానీ నెగిటివ్గా ఒక్కసారి ఆలోచించి మనం ఇందులో వేసామనుకోండి, ఆ నెగిటివ్ అనేది అసలు మనం ఎంత తీసేసినా కూడా పోదనమాట. ముందే మీరు ఇందులో వేసేటప్పుడు మీరు రెండు ఉంటాయి కదా, పాజిటివ్ నెగిటివ్. ఈ నెగిటివ్ పాజిటివ్ రెండు, ఏది పాజిటివ్ ఏది నెగిటివ్ అనేది ఆలోచించుకొని, అరే ఇది నెగిటివ్ కదా, ఇది మన మైండ్లో వేస్తే మనకు మంచిది కాదు అని ఆలోచించుకొని ఏదైతే పాజిటివ్ ఉంటుందో అది వేయడం నేర్చుకోండి. ఒక్కసారి నెగిటివ్ వేసాము అనుకోండి, మీరు అది ఎంత బయటకు పంపించాలి అనుకున్నా కూడా పంపించలేరు. ప్రేమ అయినా అంతే, ఒక వ్యక్తి పైన మనం ప్రేమ చూయించాము అంటే ఆ వ్యక్తి అది ఎలాంటి సిచ్యువేషన్స్లో వేసేటప్పుడే ఆలోచించి వేసాము అనుకోండి, అది మన బుర్ర తినకుండా ఉంటుందన్నమాట. ఇది నా ఎక్స్పీరియన్స్తో మీ అందరికీ చెప్తున్నాను. ఒక మనిషి పైన మనం ప్రేమ పెంచుకున్నాం అనుకోండి, వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ ఎలాంటి వాళ్ళ అనేది మనకు తెలియదు. కానీ ఒక్కసారి వాళ్ళ పైన మనం ప్రేమ పెంచుకుంటే ఏంటి అంటే, ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు నేను మా ఆయన విషయమే చెప్పడం లేదు, ఎవరిపైనైనా మనం ఇంకా అదర్ పర్సన్ పైన, అమ్మ నాన్న ఇంకెవరిపైన ఎక్కువ ఇప్పుడు పిల్లలు కానీ రిలేషన్లో ఎవరైనా ఇంకా ఫ్రెండ్స్ ఇలా ఎవరైనా ఎక్కువ పెట్టుకున్నాము అనుకోండి, వాళ్ళు ఒకవేళ మన మనసు మీద దెబ్బ కొట్టారనుకోండి, మనం దాన్ని ఏంటి అంటే తీసుకోవడం అనేది చాలా కష్టం. అందుకే మీరు ముందుగానే ఆలోచించి ఎదుటి పర్సన్ పైన ప్రేమను పెంచుకోవాలా వద్దా అనేది ఆలోచించుకొని ప్రేమను పెంచుకోండి. అలా అయితే మీ లైఫ్ అనేది బాగుంటుంది. మళ్ళీ దాన్ని తీసుకునే కెపాసిటీని కూడా మనం తెచ్చుకోవాలి. మనిషికి ధైర్యం అనేది ఉండాలని చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. మనిషికి ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు ఏంటి అంటే ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్, కానీ గుండె ధైర్యం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ గుండె ధైర్యం అనేది లేదు అనుకోండి, వాళ్ళతో పాటు మన ప్రాణం కూడా పోతుంది. నేను ఆయన కోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ నాలో ఉంది. కాకపోతే ఏంటి అంటే ఆయన ప్రాణం ఎలాగో పోయింది, కానీ నా ఇంకా రెండు ప్రాణాల జీవితాన్ని నా పైన పెట్టి ఆయన వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు వాళ్ళకంటూ చేయవలసిన బాధ్యతలు నేను చేయాలి కాబట్టి ఖచ్చితంగా కనీసం ఉన్నాను అన్న ధైర్యమన్నా వాళ్ళలో ఉంటుంది అన్నట్టుగా ఉండడం వరకే. ఇంకా మీరు ఎలా తీసుకున్నా నాకు అభ్యంతరం లేదనమాట. ఎవరు ఎలా మాట్లాడినా ఏది చేసినా కూడా నేను ఇక్కడ వేసుకోవాలని అనుకోవడం లేదు. ఎందుకంటే ఇంత చిన్న వయసులో ఏ విధంగా అనుభవించాలో ఆ విధంగా అన్నీ అనుభవించేసానమాట. ఇంకా అనుభవించాల్సినవి ఇంకా ఇంతకు మించి పెద్దవైతే రావు అని అనుకుంటూ ఉన్నాను. అందుకే ఎవరిపైన కూడా ఎక్కువ డిపెండ్ కావద్దనే నా వరకు నేను నా ఓన్గా ప్రతిదీ చేసుకోవడం ఫస్ట్ నుంచి నేర్చుకున్నాను. ఇంకా బాధ్యత అనేది ఇంకెక్కువ అయిపోయింది కాబట్టి ఇంకా ఎక్కువ ధైర్యం అనేది తెచ్చుకొని రెండు చేతులను నాలుగు చేతుల్లాగా చేసుకొని ముందుకు వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా మీరు ఎలా అనుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇంకా మాట్లాడవలసిన విషయాలు అయితే చాలా ఉన్నాయి. అవన్నీ ముందు ముందు వీడియోస్లో మీ అందరితో మాట్లాడుతూ ఉంటాను. మీరు అనుకోవచ్చు నేను పైకి నవ్వుతూ కనిపించగానే ఏది లేదు అనుకొని కెమెరా ముందు కనిపించేది పది నిమిషాల వీడియో, ఒక సెకండ్ వీడియో అంతే, ఒక వన్ మినిట్ వీడియో అంతే. కెమెరా వెనకాల ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి అంతే. ఇంకా నాది అనుకున్నాను అనుకోండి, వాళ్ళ కోసం నేను ఏదైనా చేయడానికి రెడీగా ఉంటాను. నాది కాదు అని ఎప్పుడైతే ఫిక్స్ అవుతానో తిరిగి వాళ్ళను చూడడానికి కానీ వాళ్ళతో మాట్లాడడానికి కానీ నా మనసు ఒకవేళ బలవంతంగా అక్కడికి నన్ను నా శరీరాన్ని గుంజుకు వెళ్ళినా కానీ ఇక్కడ ఉంటుందే మనసు, ఆ మనసు మాత్రం ఒప్పుకోదన్నమాట. అంతవరకే వెళ్ళడం ఉండడం వరకే ఉంటుంది. ఒక్కసారి దాన్ని వద్దు అనుకున్నాను అనుకోండి, జీవితంలో తిరిగి కూడా చూడను, అంత మొండిదాన్ని నేను. ఇది ఇంకా మా ఆయన దూరం అయిన తర్వాత ఇంకా మొండితనం అనేది చాలా అంటే చాలా ఎక్కువ అయిపోయింది. ఆ మొండితనాన్నే ఇంకా రెట్టింపు చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే అందరూ అనే మాటలు నా వరకు వచ్చినా అవి ఒక రాయి మీద సుత్త దెబ్బ కొట్టి పెడతారు చూడండి, అలా ఎంతోమంది ఎన్నో విధాలుగా అనుకుంటూ ఉంటారు. అన్న వాళ్ళందరూ మన వాళ్ళు అనుకుంటూ మనం ముందుకు వెళ్ళి వెళ్తూ ఉండాలి. నేను నమ్మేది ఒకటే ఫ్రెండ్స్, ఏంటి అంటే నా వల్ల ఒకరు బాధపడకుండా ఉండాలి, నా వల్ల ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటాను. ఎదుటి వాళ్ళ సంతోషాన్ని నేను చూడాలని అనుకుంటాను. నాకు ఎదుటి వాళ్ళు ఏదైనా చేయని, వాళ్ళు మంచి చేస్తారా, చెడు చేస్తారా, అన్యాయం చేస్తారా, ఇంకా ఏదైనా మోసం చేస్తారా, నమ్మక ద్రోహం చేస్తారా, ఇలాంటివి ఏవన్నా వాళ్ళు చేసినా అది వాళ్ళ వరకు మాత్రమే పరిమితం. అది నాకు రాదు, వాళ్ళు ఎన్నన్నా నాకు తలగదు కూడా. ఎందుకంటే నేనేంటి అనే విషయం నాకు తెలుసు. నేను ఈ ఎవరితో ఎలా ఉండాలి అనే విషయం కూడా నాకు తెలుసు. ఒక్కసారి ఎవరినైతే నాది నా వాళ్ళు అనుకుంటానో వాళ్ళ కోసం ఇంకా ఏదైనా చేయడానికి నేను రెడీగా ఉంటాను. అది కష్టమైన నిష్ఠూరమైన. ఒకసారి చెప్పాను కదా, వద్దు అనుకుంటే తిరిగి చూడనికి కూడా నా మనసు అనేది ఒప్పుకోదనమాట. అంత కఠినంగా నా మనసుని తయారు చేసుకుంటాను. ఎందుకంటే మీరు అనుకోవచ్చు ఇంత మొండి ఎందుకు అని మీరు అనుకోవచ్చు, కానీ ఎవరిపైన ఎక్కువ ప్రేమ పెంచుకోకూడదు అనే చాలా డిసైడ్ అయ్యాను. ఎందుకంటే దాన్ని తీసుకోవడం నాకు చాలా కష్టం అవుతుందన్నమాట. ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలు అవన్నీ కష్టమయ్యి చాలా వరకు దూరంగా ఉండడానికే ప్రయత్నిస్తాను. ఇంకా చూద్దాం. ఇంకా అలాంటి అతి నమ్మకాలు, అతి ప్రేమలు అయితే పెంచుకోవాలని అనుకోవడం లేదు. ఏదైనా మాట్లాడడం వరకే, ఎక్కువ నా వరకు తీసుకొని, నా మనసుకు తీసుకొని, నా నా మనసును బాధ పెట్టుకొని ఏడ్చేసి, ఇంకా ఏడ్చే ఓపిక ఎనర్జీ కూడా లేదనమాట. ఒక బాధ్యత మాత్రమే ఉంది. ఏంటి అంటే నా ఇద్దరు పిల్లల పట్ల బాధ్యత ఒక్కటే నా పైన ఉంది. అదొకటే ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి అనేది నా ఆలోచన. ఇంకా మీరు ఎలా మాట్లాడుకున్నా అంతవరకే, ఇంకా నేనేం చెప్పలేను అనమాట. సరే అయితే బాయ్ బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మీ అందరితో మాట్లాడతాను. బాయ్.